వైసీపీలో ఇప్పుడు కొత్త ఆలోచనలు రావాలి, కొత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. పాత చింతకాయ పచ్చడి ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా అది పార్టీకి దెబ్బే, అది ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు కోఆర్డినేటర్లు, రీజనల్ కోఆర్డినేటర్లు అనేవాళ్ళు ఉండేవారు. పార్టీకి మొత్తం 6 రీజనల్ కోఆర్డినేటర్లు ఉండేవారు. ఇక నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో ఆ రీజనల్ కోఆర్డినేటర్ల దగ్గరే నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చి ఉండేది, వాళ్ళే తీసుకున్నారు. అది ఒక రకంగా పార్టీని కాస్తంత ఇబ్బంది పెట్టింది అనేది. ఇప్పుడు కూడా ఆ తరహాలోనే మళ్ళీ రీజనల్ కోఆర్డినేటర్లు నియామకం చేస్తున్నారు. రీజనల్ కోఆర్డినేటర్లతోనే ఇప్పుడు సమావేశాలు నిర్వహించాలని కూడా చూస్తున్నారు. అంటే ఇది పాత ఐడియానే, కొత్తగా ఏమీ లేదు అనేది. అంటే ఇక్కడ కార్యకర్తకు గుర్తింపు లేదు, కార్యకర్తకు సరైన గౌరవం దక్కలేదు అనేది వైసీపీలో కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం చోటు చేసుకోవడం, ఎన్నికల సమయంలో అది దెబ్బపడడం, వైసీపీ ఓటు బ్యాంకును గ్యాదర్ చేసే విషయంలో కొంతమంది దూరంగా ఉండడం వల్ల ఓట్లు సరిగ్గా వైసీపీకి పడలేదు అనేది ఒక ఇది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది పార్టీ చెప్పాలి. అదే ఇప్పుడు మళ్ళీ అలాగే మళ్ళీ రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవహారం పార్టీలో కీలక డెసిషన్స్ ఒక 6 ఎంతమంది నుండి రాష్ట్రాన్ని మొత్తం వాళ్ళే వైసీపీని రాష్ట్రంలో నడపాలి అనే మళ్ళీ అదే ఆలోచన రిపీట్ అనేది కరెక్టా కాదనేది ఆలోచించుకోవాలనేది కొంతమంది వైసీపీ నాయకులే ఓపెన్గా మాట్లాడుకుంటున్న పరిస్థితి.